ఈరోజు PVN.Madhav గారికి అనుకూలంగా ఐదు నామినేషన్ సెట్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆయన పేరు తప్ప రెండో వాళ్ళు ఎవరు కూడా నామినేషన్ వేయలేదు. కాబట్టి ఏకగ్రీవంగా నామినేషన్ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంది. బట్ ఎనీవే టెక్నికల్గా దానికి ఇంకా విత్ విత్డ్రాల్ టైం ఉన్నప్పటికీ ఎవరు లేరు కాబట్టి విత్డ్రాల్ అనేది ఉండదు. అట్లాగే స్క్రూటినీ చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఇప్పుడు స్క్రూటినీ జరుగుతుంది. తర్వాత రేపు అఫీషియల్గా రేపు ఉదయం పది గంటలకు ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరగబోయే మీటింగ్లో అఫీషియల్గా అధికారపూర్వకంగా వారి పేరు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా వారి పేరుని డిక్లేర్ చేయడం జరుగుతుంది. PVN.Madhav గారు వారి తండ్రి గారు కూడా పివి చలపతిరావు గారు ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తొలి అధ్యక్షుడిగా ఐదు సంవత్సరాల కాలం పనిచేశారు. అట్లాగే PVN.Madhav గారు చిన్నప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ తోటి అట్లాగే సంఘ్ తోటి చాలా విస్తృతమైన పరిచయాలు, చిన్నప్పటి నుంచి కూడా బీజేపీలో ఉన్న వ్యక్తి PVN.Madhav గారు. ఈరోజు ఆయన ఎన్నో అంతకుముందు ఎన్నో పదవులు బాధ్యతలు చేపట్టి అందరికీ కూడా ఆమోదయోగ్యమైన వ్యక్తిగా అందరి నోట వినపడే మాట PVN.Madhav. అటువంటి వ్యక్తికి ఆయన ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికవటం అనేది ఎన్నిక కాబోతున్నందుకు మాకంతా కూడా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ముఖ్యంగా ఆయన కూడా ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వ్యక్తి. బట్ ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి కూడా ఆయన సర్వీసెస్ ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే ఆయన చిన్నప్పుడే కూడా ఆయన తల్లిగారు ఇతన్ని చంకలో పెట్టుకుని కూడా జైలుకి వెళ్ళిన పరిస్థితి ఉంది ఎమర్జెన్సీ టైంలో. ఇదివరకు అట్లా జరిగింది. మాధవ్ వయసు సుమారు యాభై సంవత్సరాలు ఉంది. అప్పటి నుంచి కూడా ఏబీవీపీలోని ఇంకా వివిధ వివిధ సంస్థల్లో ఆయన పనిచేశారు. భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల్లో పనిచేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒక అధ్యక్ష బాధ్యత వహించడం అంటే చాలా చాలా సంతోషదాయకము. ఆయన అధ్యక్ష పదవిలో ఉన్నంత వరకు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు, మాలాంటి వాళ్ళు, ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరూ కూడా ఆయనకి సహకరించి అట్లాగే భారతీయ జనతా పార్టీ ఇంకొక నెక్స్ట్ స్టేజ్కి తీసుకుని వెళ్ళేటట్టు మేమందరం కూడా పూర్తి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ డెఫినెట్గా ఈసారి భారతీయ జనతా పార్టీ చాలా అబ్నార్మల్ గ్రోత్ మీరందరూ చూస్తారని చెప్పి నేను తెలియజేస్తాను.
సార్, బీసీలకు పెద్దపీట వేయడం కూడా దీన్ని చూడొచ్చా?
న్యాచురల్గా అది కూడా దాంట్లో ఒక భాగంగా మీరు అనుకోవచ్చు. బట్ ఏదైనా స్టేట్ ప్రెసిడెంట్ అంటే చిన్న విషయం కాదు. డెఫినెట్గా పెద్దపీట వేసినట్టుగానే మనం భావించవలసిన అవసరం ఉంది.
ఉత్తరాంధ్ర రాజకీయాలలో ఈ అధ్యక్ష పదవి ఎందుకు కేటాయించారు?
అధ్యక్ష అధ్యక్షులు వారు జనరల్గా మొత్తం స్టేట్ అంతా ఆయన జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. ముఖ్యంగా ఆయన ఉత్తరాంధ్రలో ఇదివరకు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఎమ్మెల్సీగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ అంటే సుమారు ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటారు అక్కడ. ఇదివరకు వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళము కామన్గా ఉండే ఎమ్మెల్సీగా పనిచేశారు. కాబట్టి డెఫినెట్గా ఉత్తరాంధ్ర మీద ఇంకా పెద్ద ఎత్తున పెద్ద పట్టు ఎక్కువ ఉంటుంది. సహజంగానే ఆయన ఎమ్మెల్సీ పని చేశారు కాబట్టి డెఫినెట్గా B J P will find a new B J P in the coming days.
Sir, ఇప్పుడు చాలా మంది పోటీలో ఉన్నారు, చాలా మంది ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ ఏం చెప్తారు? ఎలా వాళ్ళందరినీ
మిగిలిన పార్టీల్లో కాదు, భారతీయ జనతా పార్టీ ఏదైనా పైనుంచి డెసిషన్ వచ్చిందంటే ఎవరైనా సరే ఏకగ్రీవంగా ఆమోదించవలసిన అవసరం ఉంటుంది. అందరికీ కూడా ఆమోదయోగ్యంగానే కొంతమంది ఆశించవచ్చు, అందరూ ఆశిస్తారు. ఆ పదవిని ఆశించడంలో తప్పులేదు, పదవికి న్యాయం చేస్తామని చెప్పి ముందుకు రావడంలో కూడా తప్పులేదు. కానీ పార్టీ నిర్ణయం ఏదైతే చేసిందో దానికి కట్టుబడి ఉండేది భారతీయ జనతా పార్టీ, ఒక డిసిప్లిన్ పార్టీ.
కూటమి రాజకీయాలలో మరి బీజేపీ పూర్తి
ఇదో బాబు, దీంట్లో నుంచి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీడియాకి మీడియాకి వెళ్ళేది ఎందుకని డోరేసాను. వేలిముద్రలు కూడా ఉన్నారా?
ఎక్కడో ఉంటారు.
ఆవిడ బాగా మనకు కావాల్సిన ఆవిడ, బుజ్జమ్మ అని పెద్ద ఆవిడ.
ఆహా, అచ్చా.
ఓబీసీ మోర్చా ఏదో.